హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు టమాటా రైస్ చేసుకుంటున్నామండి. దీనికి నేను అరకిలో టమాటాలు తీసుకున్నా, పావు కిలో బియ్యం తీసుకున్నా, అలాగే కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, సాజీరా, చెక్క, లవంగాలు,
యాలకులు ఇవన్నీ తీసుకున్నా. ఇవి ఒక గిన్నెలో నేను మాత్రం నూనె వేసుకున్నా, మీరు నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు. దానిలో పోపులో మనం ముందుగా చూపించినటువంటి జీలకర్ర, సాజీరా, ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క అన్నీ పోపులో వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు గోలిన తర్వాత కొంచెం అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము కొంచెం పసుపును కూడా వేసుకొని మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని కొంచెం లైట్గా కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనము టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా కలుపుకొని టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అదేవిధంగా మా ఛానల్ను ఇదివరకైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మాకు ఎంత దూరం పోతుందో తెలుస్తుంది. మేము ఇంకా ఎట్లాంటి వీడియోలు చేయాలో కూడా తెలుసుకుంటామండి. ఈ టమాటాలు కొంచెము ఉప్పు వేస్తే మనకు తొందరగా ఉడుకుతాయి కదా. ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు మూత వేసుకొని ఉంచుకోవాలి. మూత వేసుకొని ఉంచుకున్న తర్వాత ఉప్పు వేస్తే టమాటా ముక్కలు తొందరగా ఉడుకుతాయి కదా. ఉడికిన తర్వాత మనము దానిలో నేను పావు కిలో అంటే ఒక గ్లాస్ మీద సగమైన రైసు, దానికి గ్లాస్కు 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని మసిలిన తర్వాత మనము ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని మూత వేసుకోవాలి. నీళ్ళు మసలాలి. నీళ్ళు ఒకసారి మసిలిన తర్వాత మనము కడిగినటువంటి బియ్యాన్ని వేసుకొని దాన్ని అన్నము మామూలుగా ఉడకనియాలి. ఇది కొందరు మామూలుగా బాస్మతి రైస్తో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మామూలుగా మా పంట బియ్యం ఇవి పంట బియ్యంతో చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా చాలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఇది కూర చేసుకోవాలనే టెన్షన్ ఉండదు. ఇది కూర అంతా టైమే పడుతుంది, కానీ కాకపోతే ఇది కొంచెం వేరే టేస్ట్ ఉంటుంది కనుక మేము ఇలా చేసుకుందామని ట్రై చేసామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి చేసుకొని చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.